అమ్మగారికి వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘానికి వందనాలు. అలాగే ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా నా తరపున వందనాలు చెల్లించుకుంటున్నాం. నా సాక్ష్యం ఏంటంటే, ప్రభు సంవత్సరం బాని గతించిన సంవత్సరం కానించి మళ్ళీ సంవత్సరం బాని మమ్మల్ని కాసి కాపాడుతూనే ఉన్నాడు. మాకు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా, మా బిడ్డల తరపు మా అన్నగారి బిడ్డల తరపున ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ మమ్మల్ని కాసి పోసి పెంచుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దేవుడు మాతోనే ఉండి మేము ఎలాంటి యాతనలో ఉన్నా కానీ యాతన లేకుండా మాకు సంతోషాన్ని ఆనందాన్ని చూపించుతూనే వస్తున్నాడు. అలాగే మా సాక్ష్యం మాకు ఎంత ఎన్నో గండాలు నాకు గండాలు దా దాటించాడు దేవుడు. మళ్ళీ పోయిన సంవత్సరంలో అంటే పోయిన సంవత్సరం లాస్ట్లో అలాగైంది. మళ్ళీ మొన్న ఒక పది రోజులు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది జ్ఞాపకం లేదు కానీ బండి ఒక మోటార్ సైకిల్ కొనుక్కున్నాం కదా, మోటార్ సైకిల్ నాకు సాల్వ్ చేస్తలేదు, సాల్వ్ చే నేను వాళ్ళే నడుపుతున్నాను, నేను నడుపుతలేదు, అది సాల్వ్ అవుతలేదు కదా. నా సమస్య కూడా సాల్వ్ చేస్తే సాల్వ్ చేయకపోతే కొబ్బరి చెట్టుకి కొట్టమైంది కొంచెం అయితే నేను నన్ను మర్చిపోదురు. ఇప్పటికే ప్రభు నన్ను కాసి కాపాడాడు. లేకపోతే మీ ఈ లెక్కలో లేకుండా దే దేవుని దగ్గరికి చేరిపోయేవాడిని. ఇప్పటికీ నన్ను కొబ్బరి చెట్టుకి వేసి కొట్టేయమాడు. అప్పటికప్పుడే అక్కడ పడిపోయింది బండి పడేస్తే నా కాలు మీద పడిపోయింది. కాలు ఇప్పుడు కూడా నొప్పిలోనే ఉన్నది. అలాగనే ప్రభు బలపరిచి నన్ను స్థిరపరిచి మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ఉంచడానికి మళ్ళీ ఎక్కడైనా కూటాలు జరిగినా సరే ఎంతో ఒంట్లో బాధ ఉన్నా సరే అప్పటికప్పుడు బలం ఇస్తానే మమ్మల్ని తీసుకెళ్తాడు. మా సెట్లు ఎందు మా ఎందు కూడా న్యాయవాదిగా ఉంటున్నాడు. మేము ప్రార్థనలకు వెళ్ళినా కానీ అడ్డు కూడా పెడతలేదు మా సేట్లు. అలాగే మా పని పాటలు కూడా తోడు ఉంటున్నాడు. మేము ఏ పని చేసినా సక్సెస్ చేస్తూ మమ్మల్ని నడిపించుకుంటూ ఉంటున్నాడు. ఇక్కడ అన్నిల మధ్యన ఉన్నా కానీ వాళ్ళు మా బిడ్డలాగే ఉంటున్నారు. అలాగే మా సంఘం కూడా మా బిడ్డలాగే, మా తల్లిదండ్రులాగే, మా అయ్యగారు అమ్మగారు కూడా అందరూ మా తల్లిదండ్రులుగానే ఒక కుటుంబంలో ఒక గుమ్మలోనే ఉన్నట్టే బ్రతుకుతున్నాం అందరూ. అలాగే మా అన్నగారు బిడ్డకి మన చర్చిలోనే వివాహం చేస్తాం. ఆ బిడ్డ కూడా మాకు ఒక బిడ్డ అన్నయ్యకి మాకు ఆ బిడ్డ కూడా లేకుండా వెళ్ళిపోయింది. కానీ ప్రభు చిత్తం అయింది, సెలవు అయింది. మీరు అందరూ ఎదురుగానే పెళ్లి చేస్తాం కూడా ఆ బిడ్డ మా కళ్ళ లేకుండా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది. ప్రభు మమ్మల్ని అలాగైనా నిందల్లో ఉన్నా, అవమానాల్లో ఉన్నా, సిక్కుల్లో ఉన్నా మాకు తోడుగా ఉండి మాకు ఆ రోజుకి ఆ రోజుకు దినదినము రూపాంతరంగా మమ్మల్ని తయారు చేస్తా మమ్మల్ని ముందుకు నెట్టుతూనే ఉన్నాడు. కానీ మాకు ఎందరేమన్నా సరే దేవుడేమన్నాడు, ఎందరేమన్నా ఏ మాట వినవద్దు, దేవ వాక్కు నిజములు దిక్కులు చూడొద్దు అంటాడు. అలాగే నేను మొదట మొదట ఇంకా సాక్ష్యం చెబుదాం అనుకున్నాను చిన్న, ఎందుకంటే మళ్ళీ అడవిలోకి వచ్చి ఉన్నారు కదా, అరణ్యంలోకి వచ్చి ఉన్నారు, మళ్ళీ నేను మెల్లి మెల్లిమెల్లిగా రెండు మాటలు ఏది వచ్చారని చెబుతున్నాను, మీరు ఏమి అనుకోకండి. అలాగే జయమ్మ కూడా అలాగే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మొట్టమొదటి ఏంటంటే మాకు ఈ సంవత్సరం లాక్డౌన్ కాంచి ఎలాంటి రోగం మా కుటుంబానికి రానివ్వకుండా ప్రభు కాసాడు. అది మొట్టమొదటి. ఎందుకంటే మాకు రోగం వస్తే బాగా చేయించుకోలేం, ఆ రోగంతో వెళ్ళిపోవాలి కానీ పైసలు ఉండవు. ఇప్పుడు కానీ ఎవరికైనా దెబ్బ తగిలితే ప్రభు నీవు ఉన్నావు, నీకంటే నీ బాధల్లో ఆ పాటి ప్రభు మా బాధలని మళ్ళీ అప్పటికప్పుడే సంతోషంతో నేను ఉంటాను. ప్రార్థనకైతే ముందు ఉంటాను. ఎవరు ఏమన్నా ఏమ వినపడదు నాకు, సెమిటోడు నేను. మనుషులు అనేక మంది అనేక రకాలుగా తిట్టుకుంటారు నన్ను, అలాగైనా సరే సెమిటోడు నేను.
చెమిటోడినయ్యి దేవుడు నాకు ఎప్పుడు తోడుంటాడు, ప్రతి మాటలో తోడు, ఎవరితో మాట్లాడినా తోడుంటాడు. అందుకేం చేస్తున్నా, అది అసలు సాక్ష్యం ఏంటంటే దేవునితో దేవుని మాట నా మాట, ఎవరి మాట నాకు తెలీదు. దేవుడు ఉన్నాడు, నేనున్నాను, ఒకే మాట ఒకే బాట, తప్పుకే లొంగకోకుండా దేవుని దేవుని వైపే కళ్ళు చూస్తాను, ఆయన బ్రతుకుతూ ఉంటాను. నా బ్రతుకంతా దేవుని మీదే ఆధారం. అలాగే నన్ను చుట్టాల బంధువులు వదిలేశారు, వదిలేసిన సరే ఎందుకు వదిలేశారండి అనే బాధల్లో పడ్డానని వదిలేశారు. అలాగనే ప్రభు నన్ను ఎడలేదు, ఎడబాయలేదు. ఒక రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా అయినా కానీ ప్రభు కూడానే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా మాకు తోడు, మా కుటుంబానికి తోడు, మా బిడ్డలు, మా ఇజ్రాయల్ కూడా చాలా, మా సజీవరాజు కూడా తప్పిపోడు అని కూడా బాధపడితే ప్రభు మళ్ళీ చెంతకి తీసుకొచ్చాడు. అది కూడా అప్పటి నుంచి ఇంకా బలం వచ్చింది. అలాగే ప్రార్థనలోనే దినదినం ఎదుగుతూనే ఉన్నాం. ఇప్పుడు ఎన్ని ఎరికలు ఉన్నా సరే మా మాకు ఎంతో ఆనందం, బాధలన్నీ తగ్గించాడు మా ప్రభు. ఇంకాను ఇంకా తగ్గించాడు. ఇంకా మాకు ప్రభు ఉన్నాడు, మా ప్రభు ఉన్నాడు, మా ప్రభువే మాకు ఆస్తి, మా ప్రభువే మా కుటుంబం, మా ప్రభువే మాకు అన్నీ ఆయన, అన్నీ ఆయన మాకు ఏమో ఇస్తాడు. మాకు ఆహాస ఆకాశ వాహనుడై మాకు అందిస్తాడు. ఎప్పుడు అడిగితే అప్పుడు ప్రభా నేను హైదరాబాద్ వెళ్తాను, పైసలు లేవు ప్రభు అంటే అప్పుడు నాకు ఇవ్వాల్సిన వాళ్ళన్నీ ఎదురొచ్చి ఇస్తారు. లేకపోతే నాకు ఎలాగైనా సరే అందిస్తాడు ప్రభు. ఎప్పుడు లోటు రాని వాళ్ళు అప్పటికప్పుడు ఊరు వెళ్ళాలన్నా ఆయనే ఇస్తూ ఉంటాడు. అన్నింటిలో తోడుగా ఉంటున్నాడు మాకు. అలాగే సంఘం మా కొరకు ప్రార్థన చేస్తారు. మేము ఎక్కడ ఉన్నామని సంఘం అంతా కూడా మా కొరకు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన వల్ల మేము ఇలాగ ఉన్నాం. ఎందుకు మా ఏంటంటే మాకు ఇబ్బంది అంటే ఇది రోగ బాధ అంటే లేదు. దేవుడు రోగం రానివ్వను అన్నాడు, మందు వాడకుండా జబ్బు మానిపేస్తానన్నాడు దేవుడు. ఎలాంటి రోగమైనా మానిపుతానన్నాడు. నా తట్టు చూడమన్నాడు, ఎవరేమన్నా చూడొద్దు, నీవే నేనే, నీవే నేనే మాట్లాడుకోవాలి మాకు అమ్మకిగా అన్నాడు దేవాతి దేవుడు నాయన. అలాగే మా కుటుంబంలో అందరినీ, మా పిల్లల్ని, జయముని అందరినీ కుటుంబ ప్రార్థనలు మోకరించే కొరపు దయచేయండి. నేను తెల్లారిగట్లలో మోకరించి ప్రార్థన చేసుకుంటాను, వినడం మర్చిపోను ఎన్ని బాధలు ఉన్నాక. అలాగే మొట్టమొదటి దేవునితో మాట్లాడాక ఎవరితో మాట్లాడను అసలు. అలాగే పిల్లలు జయమ్మ కూడా చక్కగా మోకరించి కన్నీటి ప్రార్థన చే చేసేలాగా మీరు అందరూ ప్రార్థన చేస్తారని ఈ చిన్న వాక్యం దీవించుకుంటున్నాను.